అగ్రి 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 పీజీ తోటి కెరీర్ని ఈజీగా మలుచుకోవాలన్నమాట. అంటే దాదాపుగా అగ్రి పీజీ తోటి మనం మంచి అగ్రికల్చర్ రీసెర్చ్ కౌన్సిల్ ఉంది కదా, Indian Institute of Indian Council of Agriculture Research ఉంది కదా, దీని ద్వారా మనం పీజీ చేసుకుని అగ్రికల్చర్ను సాధించవచ్చు అనమాట. దీని ద్వారా ఉద్యోగ అవకాశాలు కూడా పొందవచ్చు. పీజీ కోర్సులు ఏంటంటే ప్రస్తుతం plant biotechnology, plant science, physical science, animal biotechnology, agri business management, statistical science, horticulture, forestry, agro forestry and silviculture, agriculture engineering and technology, water science technology, food science and technology, veterinary science, agro agronomy, fishery science, dairy science, dairy technology, home science, social science తదితర విభాగాలు దాదాపుగా డెబ్బై స్పెషలైజేషన్లో కోర్సులు అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇప్పుడు ఎంట్రన్స్ టెస్ట్లో పొందిన మార్కుల ఆధారంగా మెరిట్ జాబితా రూపొందించి ఆన్లైన్లో సీట్లు కేటాయిస్తారన్నమాట. పీజీలో మూడు వేల నాలుగు వందల యాభై ఆరు సీట్లు ఉన్నట్లు ఉన్నాయన్నమాట. స్కాలర్షిప్ కూడా వస్తుంది అనమాట. నెలకి పన్నెండు వేల ఆరు వందల నలభై రూపాయలు అగ్రికల్చర్ యూనివర్సిటీలో, ఐకార్ అనుబంధ అగ్రికల్చర్ యూనివర్సిటీలో ప్రవేశం పొందిన వారికి నెలకి పన్నెండు వేల ఆరు వందల నలభై రూపాయలు చొప్పున మూడు రెండేళ్ల పాటు స్కాలర్షిప్ అందిస్తారన్నమాట. అదేవిధంగా అర్హులైన అభ్యర్థులు నేషనల్ టాలెంట్ స్కాలర్షిప్ పేరిట ఆర్థిక ప్రోత్సాహం కూడా లభిస్తుంది. అగ్రికల్చర్ అనుబంధ విభాగంలో బ్యాచిలర్ డిగ్రీ ఉత్తీర్ణులకు చక్కని అవకాశం స్వాగతం పలుకుతుంది. దేశంలో అగ్రి కోర్సులు అందించడంలో ప్రతిష్టాత్మక ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇన్స్టిట్యూట్ అనమాట. Indian Council of Agriculture Research I C A R రెండు వేల సంబంధించి పీజీ నోటిఫికేషన్ విడుదల చేసింది. దీని ద్వారా అగ్రికల్చర్ అనుబంధ విభాగాలు పీజీ, పిహెచ్డి కోర్సులు ప్రవేశాలు కల్పించిందనమాట. ఈ కోర్సుని పూర్తి చేసుకుంటే ఉజ్వల కెరీర్ అవకాశం సొంతం చేసుకోవచ్చు. ఈ నేపథ్యంలో మనం ఈ పిహెచ్డి ప్రవేశాలు ఎలా వస్తాయి, అర్హత ఏంటని చూస్తే, ఈ ప్రవేశానికి అర్హత దాదాపుగా అభ్యర్థులు పిహెచ్డీలో ఎంపిక చేయాలనుకున్న విభాగానికి సంబంధించి సాధించిన సబ్జెక్టు స్పెషలైజేషన్ అరవై మార్కులు పీజీ పీజీ ఉత్తీర్ణ సాధించాలన్నమాట. ప్రభుత్వ కొలువులు అగ్రికల్చర్ అనుబంధ కోర్సులు పూర్తి చేసుకున్న వారికి ప్రభుత్వ కొలువులు కూడా అందుబాటులో వస్తున్నాయి. ప్రధానంగా వ్యవసాయ శాఖలో agriculture field officers, extension officers వంటి ఉద్యోగాలు సొంతం చేసుకోవచ్చు. అదేవిధంగా ప్లాంటేషన్స్, ఫర్టిలైజర్ కంపెనీలు, అగ్రికల్చర్ మెడిసిన్ మిషనరీలు, అగ్రికల్చర్ ప్రొడక్టు, ఫుడ్ ప్రాసెసింగ్ సంస్థలు ఉద్యోగాలు కూడా లభిస్తాయి. ఎఫ్సిఐ, నాబార్డ్తో పాటు ప్రభుత్వ రంగ బ్యాంకుల్లోనూ, రూరల్ బ్యాంకింగ్ విభాగాల్లోనూ ఆఫీసర్లు, మేనేజర్గా కెరీర్స్ సొంతం చేసుకోవచ్చు. పిహెచ్డి పూర్తి చేసే ఐసిఏఆర్, ఐసిఏఆర్ఐ వంటి అగ్రికల్చర్ రీసెర్చ్ కేంద్రాలతో పాటు Department of Science and Technology పరిధిలోని రీసెర్చ్ కేంద్రాల్లో కూడా సైంటిస్ట్ హోదాలో స్థిరపడవచ్చు. ఇన్ని అర్హతలు ఉన్నాయన్నమాట. పీజీ కే అగ్రికల్చర్కి పీజీ చేస్తే కెరీర్ చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట. ఈ ఈ ఐసిఏఆర్ జేఆర్ఎఫ్ పరీక్ష నూట ఇరవై ప్రశ్నలు నాలుగు వందల యాభై మార్కులుగా ఉంటుందన్నమాట. పరీక్ష సమయం నూట ఇరవై నిమిషాలు. ఇందులో చూసిన ప్రతిభ ఆధారంగా crop science, horticulture, veterinary, animal science, dairy science, dairy technology, food technology, home science, agriculture extension, agriculture statistics, agriculture economic and agri business management, natural resource management, fisheries science సబ్జెక్టులు మొత్తంగా డెబ్బై మూడు విభాగాలు పిహెచ్డి సబ్జెక్టులు ప్రవేశం పొందవచ్చు అనమాట. పరీక్ష మూడు విభాగాలు నిర్వహిస్తారు. పార్ట్ ఏలో general knowledge and reasoning ability నుంచి ఇరవై ప్రశ్నలు, పార్ట్ బిలో సంబంధిత సబ్జెక్టులో యాభై ప్రశ్నలు, పార్ట్ సిలో అభ్యర్థులు ఎంచుకున్న సబ్జెక్టులు యాభై మా యాభై ప్రశ్నలు చొప్పున అడుగుతారన్నమాట. ప్రతి సరైన సమాధానానికి నాలుగు మార్కులు లభిస్తాయి. నాలుగు మార్కులు. నెగిటివ్ మార్కులు నిబంధన కూడా ఉంది. ప్రతి పొరపాటు సమాధానానికి ఒక మార్కు తగ్గిస్తారన్నమాట. అటెంప్ట్ చేయని ప్రశ్నకు జీరో మార్కులు ఉంటాయి. సీట్లు సీట్లు దాదాపుగా పిహెచ్డి స్థాయిలో పదమూడు పదమూడు వందల డెబ్బై ఏడు సీట్లు అందుబాటులో ఉందన్నమాట. రాత పరీక్ష రాణించాలి, నుంచి ఉజ్వల కెరీర్ కూడా ఉంటుందన్నమాట. ఈ విధంగా పీజీలోని మంచి బిజినెస్, మంచి కెరీర్ ఉందని చెప్తున్నారు. పీజీలోని మంచి కెరీర్ కూడా ఉంది అగ్రి అగ్రి పీజీలో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.